హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నిన్నటి నుంచి నాకైతే ఒంట్లో బాగాలేదు. మళ్ళీ కిడ్నీలో పెయిన్ వచ్చింది, మళ్ళీ ఫీవర్ వచ్చింది. ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అనుకొని మేము కూడా మెడిసిన్ తీసుకోకుండా ఇంట్లోనే ఉండిపోయాం. కానీ అది మళ్ళీ స్టార్ట్ అయ్యింది. చికెన్ మటన్ తినేటప్పుడు కూడా రాలేదు, ములంగడ తిన్నానండి, వెంటనే వచ్చింది. అంటే వేడి చేయడం వల్ల వచ్చేస్తుంది అది. తలనొప్పి ఉంది, ఇప్పుడే జ్వరం, ఇంకా వామిటింగ్. కిడ్నీలో స్టోన్ ఉంటే, ఎవరికైతే తెలియ చెప్తున్నాను, కిడ్నీలో స్టోన్ ఉంటే వాళ్ళకి నొప్పి వచ్చినప్పుడు విపరీతమైన వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. అదే జరిగింది నా విషయంలో కూడా. వామిటింగ్ వామిటింగ్ నిన్న అయితే నిన్న రెండు గంటలకి మీకు చిన్న క్లిప్ పెడతాను చూడండి. నేను వీడియో తీస్తుంటే మా ఆయనేమో వచ్చారు రాత్రి రెండు గంటలకి. నేను తెలివేసి ఉన్నాను అనమాట. పెయిన్ ఎక్కువ వచ్చింది, దానికి నేను వీడియో తీస్తుంటే అప్పుడు అతను వచ్చారనమాట సడన్గా. మళ్ళీ నేను వీడియో తీయలేదు. అయితే వామిటింగ్ ట్యాబ్లెట్ వేసాను, నిన్న రెండు ఇంజక్షన్లు తీసుకున్నాను. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అనేసి అంటే, ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేదు. సేమ్ మా నేను పెద్ద తప్పు చేశాను ఏంటంటే, నా విషయంలోని మా అక్క ఎవరికైనాను తలనొప్పి కానీ, కడుపుల నొప్పి కానీ, టాన్సిల్స్, నాకు టాన్సిల్స్ ఉన్నాయి, టాన్సిల్స్ నొప్పి కానీ ఇలాంటివి ఏదైనా ఏదైనా ఒంట్లో బాగాలేదు, మాకు ఇది ఇలా ఇలా ఉన్నది, ఒంట్లో బాగాలేదంటే ఓకే, కానీ నాకు ఎలా ఉంది పెయిన్ ఇక్కడ టాన్సిల్స్, లేకపోతే కడుపులో నొప్పి, తలనొప్పి ఏదన్నా కూడా నా దురదృష్టమో అది దేవుడిచ్చిన శాపమో తెలియదు కానీ వెంటనే నాకు వస్తుందండి. ఫస్ట్ మా తమ్ముడికి బాగాలేదు, బాగాలేకపోతేనేమో వాడు నాకు ఫోన్ చేసి అక్క ఎలా ఉంది, ఏటి తినాలి, ఏటి నొప్పి చాలా ఎక్కువ ఉంది, తట్టుకోలేకపోతున్నాను, అది ఇది అని అన్నీ చెప్పాడు. హాస్పిటల్కి వెళ్ళాడు, ఏటి జరిగింది అన్నీ చెప్పాడు అనమాట. సో ఆడి దగ్గర వినిన తర్వాత నాకు తగలడింది అనమాట. నాకు నేను కూడా కొంచెం సరే ఎందుకులే తమ్ముడు కదా ఎందుకు చెప్పడం అనేసి నేను ఊరుకున్నానండి. అది నాకు వచ్చింది, నిన్నంత బాధపడ్డాను. ఈరోజు ఫీవర్ ఉంది, ఫీవర్ ట్యాబ్లెట్లు వేసాను. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, రేపు మా పెద్దమ్మ కూతురు, మొన్న అప్పుడు మీకు ఒక వీడియో పెట్టాను కదా ఫంక్షన్ అనేసి, అక్క చనిపోయింది, అక్క పిల్లలు, ఆ పాప పెద్ద మనిషి అయింది అనేసి. ఈరోజు ఇంకో పెద్దమ్మ కూతురు సీ అంటే ఆ అక్క పేరు సీతల్, సీతలక్క, వాళ్ళ కూతురు మెచ్యూర్ అయ్యింది. మొన్న బుధవారం స్నానం అయిపోయిందనమాట. ఇప్పుడు రేపు ఫంక్షన్ సండే, కానీ దూరం ఒక two hours two and half hour journey, మళ్ళీ పెయిన్ వచ్చేస్తుందేమో అని భయం.
రెండో రీజన్ కూడా చెప్తాను. మెచ్యూర్ అయ్యే టైంలోని మాకు ఫోన్ చేసి కానీ ఇలా అయ్యింది పాప అని కానీ మాకు ఏం తెలియలేదు, అసలు చెప్పలేదు మాకు. తను తల్లి బాధ్యత తల్లి చెప్పాలి కదా, బయట వాళ్ళ దగ్గర నుంచి మేము వింటే ఏటి లాభం. మేము బయట వాళ్ళ దగ్గర నుంచి విన్నాము, సరే మనకు చెప్పలేదు కదా వెళ్ళొద్దు అని అనుకున్నాం. కానీ మనసు ఒప్పుకోదండి, ఎంతైనాను ఆడపిల్ల సరే ఆశీర్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మా పాపకి మీ ఆశీర్వాదాలు కావాలి తప్పకుండా రండి అని చెప్పింది. అలా చెప్పడంతోనే ఇంకా అసలు వెళ్ళము అని అనుకునే మనసు కూడా కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా. బస్సా నాకు పడదు, అస్సలు అంటే అస్సలు పడదు. బండి మీద వెళ్తే ఇంకా పెయిన్ ఎక్కువైపోద్ది, ఎందుకంటే అలా కూర్చొని ఉండడం వల్ల పెయిన్ ఎక్కువ ఎక్కువ అవుతుంది. అదే ఆలోచిస్తున్నాం. ప్లీజ్ దయచేసి మీరు కామెంట్ చేయండి వెళ్ళాలా వద్దా అని. మళ్ళీ మా వదిన ఫోన్ చేసి నాకు చెప్పారనమాట, దేవి రాకపోతే బాగోదు, నీకు ఆడపిల్ల ఉంది, రేపొద్దున్న అది ఎదుగుతుంది, దాని దీంట్లో అందరూ రావాలంటే నువ్వు అందరితో కలివిడిగా ఉండాలి అని. అంటే నాకు కోపం ఏం లేదు వదిన, అది చెప్పలేదనేసి నాకు కోపం అయితే ఏం లేదు, కానీ నా ఒంట్లోనే ఇలా ఇలా ఉంది పరిస్థితి, ఏం చేయాలి చెప్పండి. మా తమ్ముడేమో వద్దు అసలు వెళ్ళే వెళ్ళొద్దు, అది చెప్తే చే చేసుకొని కానీ ఫస్ట్ మనకి చెప్పలేదు కదా వెళ్ళొద్దు అంటాడు. నేను మా అక్క ఏంటంటున్నామంటే చూద్దాం చూద్దాం అనే టైప్లో ఉన్నాం అనమాట. అదే ఏం చేయాలి, బస్సులోనే వెళ్ళాలి అంటే నాకు ఒక వీడియో నేను చూసాను అనమాట. ఏంటంటే మింట్ లీవ్స్ తింటే వామిటింగ్ అవ్వవు అనేసి. కొన్ని బస్సులోనే వెళ్ళిపోదామా, ఏం చెయ్యాలా, బుర్రకి అస్సలు ఎక్కట్లేదు, ఒంట్లోనేమో బాగలేదు. సరే ఏదో ట్యాబ్లెట్లు వేసుకున్నాం, ఇంజక్షన్ వేయించుకున్నాం వెళ్ళిపోదామా అనేసి అంటే పాపకు కూడా కొంచెం చిన్న కొంచెం లైట్గా ఫీవర్ ఉంది. ఇంకేమో పార్టీకి వెళ్ళింది, అందుకే పిలుస్తుందేమో అని చూస్తున్నారు. లైట్గా ఫీవర్ ఉంది, దగ్గు అయితే విపరీతంగా ఉంది. మా ఆయన ఇప్పుడు ఇంటికి వస్తే ఏం చెప్తారో చూడాలి. నేనైతే మా వదినకి అన్నాను, వదిన ఒక వెయ్యి రూపాయలు అలా మీకు నేను ఫోన్పే చేసేస్తాను, మీరు ఇచ్చేయండి అని అన్నాను. అలాగే ఇచ్చేయాలా లేకపోతే బట్టలు ఏమైనా కొనేసి ఇచ్చేయాలా అని అడిగారు మా వదిన. ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. మా వదినేమో నువ్వు రా బాగోదు అలాగా అందరం వస్తున్నారు కదా నువ్వు రా అని అంటారు. నా పరిస్థితి ఏమో నిజంగా నాకు ఒంట్లో బాగుంటే మాత్రం నేను వెళ్ళిపోదునండి. కానీ ఇప్పుడు డిసైడ్ చేయలేకపోతున్నాం. మా ఆయన ఇప్పుడు వచ్చిన వరకు డిసైడ్ చేయలేము. మా ఆయన వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత అప్పుడు వెళ్ళాలా పూర్తిగా లేదా అని మీకు నేను చెప్పే ఉన్నట్టున్నాను. మా ఆయన ఒక బండి తీసుకున్నాను నా కోసం అనేసి, కానీ దాన్ని ఇంకా పూజ అసలు అవ్వే లేదు. అప్పటి నుంచి దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అసలు పూజ చేయించలేదు. ఎందుకంటే మేము పూజ చేయించడానికి వెళ్ళాలన్నా అది దూరం, ఒక two hours two and half hour journey. అది పాతపట్నం అనమాట. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది పాతపట్నం. అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి అని అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం, ఎండలు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే మబ్బుగానే ఉంది, కొంచెం మేఘాలు గట్ట వేసాయి, నిన్నంతా వర్షం పడింది. అయితే వెళ్తే రేపు అక్కడికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు బండి మీద ఎక్కువసేపు నేను కూర్చోలేను, ఎందుకంటే విపరీతమైన పెయిన్ వస్తుందండి. అది ఎవరైతే అనుభవిస్తారో ఆ కిడ్నీలో కిడ్నీ పెయిన్ అంటే ఏమంటారు, స్టోన్ ఉంటే ఆ పెయిన్ వాళ్ళకే తెలుస్తుంది. అది చెప్పినా అంటే అర్థం చేసుకోలేరు. ప్రాణం దాని బదులు ఏదైనా చేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది, అంత పెయిన్ వస్తుంది అనమాట. నాకు ఆ ములంకాయలు తినడం వల్ల వచ్చిందో లేకపోతే ఆడి దగ్గర విన మా తమ్ముడి దగ్గర వినడం వల్ల వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి వచ్చిందంతే. అమ్మా వస్తున్నా వస్తున్నా దానివల్ల వచ్చిందండి. అదే ఇప్పుడు ఏం చేయాలి, వెళ్ళాలా వద్దా? నాకు నిజంగా అదంతా బుర్రలో లేదు, అది చెప్పలేదు, ఒక అంటే కోపం అదంతా లేదండి. కానీ ఇప్పుడు వస్తున్నా అమ్మా, నాకు వస్తున్నాను రా, నాకు ఒంట్లో బాగాలేదు, వస్తున్నా వస్తున్నా, నాకు ఒంట్లో బాగాలేదని మాత్రమే ఆలోచిస్తున్నాను. మీరు ఎవరైనా అంటే నేనేం చేయాలి అనేది నాకు దయచేసి కామెంట్ పెట్టండి. వీడియో అస్సలు తీయలేకపోతున్నాను ఇప్పుడు కాదండి, వీడియో చే నిన్న శుక్రవారం బాగా పూజ చేసుకుందాం, శ్రావణ శుక్రవారం కదా అని అనుకుంటే పూర్తిగా అసలు ఓపిక అనేదే లేదు నిన్న. ఈరోజు కొంచెం బాగుంది. నెక్స్ట్ శుక్రవారం చేయడమో ఏదో చేయడమో చెయ్యాలి. దయచేసి నాకు నేనేం చేయాలి అనేది ఒక సలహా ఇవ్వండి, కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఇంట్లో మాట్లాడిన దాన్ని బట్టి ఏం చేయాలో చూసి చేస్తానన్నమాట. ఇదే ఈరోజు వీడియో చేసి పెడదాం. కనీసం మీకు అడిగితేనైనా, ఇక్కడ చుట్టాలకి బంధువులకి అడిగితే ఏంటంటే ఎల్లు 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 అంటారు. ఒక మీకు అడిగితే నాకు ఒక ఐడియా వస్తుంది కదా అనేసి ఇంక మా ఆయన వచ్చిన తర్వాత డిసైడ్ చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలనేది మేము చేస్తాం. అదంతా మీకు బ్లాగ్ నేను పెడతాను.